అందరికీ నమస్కారం నా పేరు ఆనంద్ కుమార్ భవానీపురం ఎస్ఐగా పనిచేస్తున్నాను నిన్న నాలుగో తారీఖు పది నలభై ఐదు గంటలకు పవన్ కుమార్ అనే వ్యక్తి విద్యార్ విద్యాధిపురానికి సంబంధించి ఆ వ్యక్తి పంతొమ్మిది సంవత్సరాలు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు వాళ్ళమ్మతో మత్ వాళ్ళమ్మతో గొడవ పడడం జరిగింది అతను మత్తు పానీయాలకు అలాగే కాగుడికి వాళ్ళ అమ్మగారిని రాత్ర నూట యాభై రూపాయలు ఇవ్వమనేసి అమ్మను ఒత్తిడి చేయడం జరిగింది వాళ్ళ అమ్మగారు నా దగ్గర డబ్బులు లేవు అనే అమ్మగారు చెప్పడంతో లేదు ఇస్తావా సస్తావా అనేసి వాళ్ళ అమ్మగారిని కొట్టడం జరిగింది నూట యాభై రూపాయలు ఫోన్పే చేస్తావా లేదా అనేసి ఎక్కువగా ఆమెను ప్రెజర్ చేయడంతో అమ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది నువ్వు కానీ డబ్బులు ఇవ్వకపోతే నేను ఉరేసిన చచ్చిపోతాననేసి వాళ్ళ అమ్మగారిని బెదిరించడం జరిగింది వాళ్ళ అమ్మగారు నువ్వు చాలాసార్లు ఇలాగే బెదిరించావు ఏం చేసుకుంటావో చేసుకో అనేసి వాళ్ళ అమ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది ఆ పిల్లాడు రాత్రి అంటే తెల్లవారుజామున పన్నెండు ఐదు గంటల సమయంలో ఆ ఇంట్లోకి వెళ్ళి ఫ్యాన్కి చీరతో ఉరేసుకోవడం జరిగింది ఆ విషయాన్ని వాళ్ళ అమ్మగారు చూసి వెంటనే కంట్రోల్ ఫోన్ చేయడం జరిగింది ఆ కంట్రోల్ ద్వారా మన పోలీసులు సమాచారంతో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది ఆ బాడీని పరిశీలించి పోస్ట్ మార్టం పంపించడం జరిగింది అదేవిధంగా కేసు కూడా కట్టి దర్యాప్తు చేస్తున్నాం